గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
28వ శ్లోకం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. వేదేషు యజ్ఞేషు తపస్సు చ ఏవ దానేషు యత్ పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్ సర్వం ఇదం విదిత్వా యోగి పరం స్థానం ఉపైతి చ ఆద్యం. యోగి యోగి అయినవారు ఇదం విదిత్వా దీన్ని ఎరిగి, అంటే ఈ అధ్యాయంలో చెప్పిన అక్షర పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకుని వేదేషు వేదాలయందు, యజ్ఞేషు యజ్ఞాలయందు, దానేషు దానాలయందు, తపః సూచ తపస్సులయందు యత్ ఏ పుణ్యఫలాన్ని చెప్పి ఉన్నారో తత్సర్వం అది అంతా కూడా అత్యేతి అధిగమించిన అంతకంటే గొప్పదైన పుణ్యఫలాన్ని చ మరియు ఆద్యం అనాది సమస్తానికి ఆది అయిన మూల కారణమైనది అయినటువంటి పరస్థానం సర్వోన్నతమైన స్థానాన్ని అంటే బ్రహ్మాన్ని ఉపైతి పొందుతున్నారు. యోగి అయిన వారు ఈ అధ్యాయంలో చెప్పిన అక్షర పరబ్రహ్మతత్వాన్ని ఎరిగి వేదాలు, యజ్ఞాలు, దానాలు, తపస్సులు మొదలైన వాటి వల్ల పొందే పుణ్యఫలమైన అనాది అయిన సర్వోత్తమ స్థానాన్ని పొందుతున్నారు. వేదం, యజ్ఞం, తపస్సు, దానం లాంటి వాటి వల్ల జీవులు కొంత పుణ్యం పొందుతున్నా పరమాత్మను ధ్యానించే యోగి లేదా ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం కలిగి ఉన్న యోగి వాటన్నింటినీ దాటిపోయి ఆత్మప్రాప్తి పరబ్రహ్మ ప్రాప్తిచే అతడు అనంతత్వాన్ని సంపాదిస్తున్నాడు. సముద్రమందు బిందువు అంతర్భూతమైనట్లు బ్రహ్మజ్ఞానమనే మహాపుణ్యంలో తక్కిన పుణ్యాలన్నీ అంతర్భూతమై ఉంటాయి. లోకంలోని అనేకులు చదువు రాకపోవడం వల్ల వేదాల్ని అధ్యయనం చెయ్యలేకపోవచ్చు. డబ్బు లేనివారు యజ్ఞాదులను ఆచరించలేకపోవచ్చు. కఠినమైన తపస్సులు ఆచరించే శరీరదారుఢ్యం లేకపోవచ్చు. ధనం ఎక్కువగా లేని కారణంగా దానం చెయ్యలేకపోవచ్చు. అయితే వీటన్నింటినీ మించిన పరమాత్మ ధ్యానం అనే ఉపాయం ద్వారా ఈ అనంతత్వాన్ని పొందవచ్చని ఇక్కడ జగద్గురువు మనకు హామీ ఇస్తున్నారు. నిర్మల భక్తితో, పవిత్ర హృదయంతో, పరిశుద్ధ మనసుతో పరమాత్ముని ధ్యానించి ఆత్మజ్ఞాన ప్రాప్తిని పొందినవారు తక్కిన అన్ని పుణ్యాలను దాటిపోయి మహాపుణ్య ప్రాప్తులవుతున్నారని ఈ శ్లోకం స్పష్టంగా ప్రతిపాదిస్తుంది. అంతేకాకుండా బ్రహ్మతత్వాన్నెరిగిన యోగి సర్వోన్నత సర్వోత్తమమైన బ్రహ్మమునే పొందుతున్నారని అక్షర పరబ్రహ్మయోగం మనకు ప్రత్యక్ష ప్రమాణంగా ఉద్బోధిస్తుంది. మనం కూడా పరమాత్మ ధ్యానంతో పరబ్రహ్మస్థానాన్ని పొందడానికి ఆత్మ సంయమనంతో అక్షర పరబ్రహ్మంలో యోగమై ముందుకెళ్దాం. జీవుని దేవునితో చేర్చే మార్గమే యోగం కదా. ఇందులో గ్రహించాల్సిన అంశాలు వేదాలు, యజ్ఞాలు, తపస్సులు, దానాలు వీటన్నిటికంటే బ్రహ్మజ్ఞానం, ఆత్మానుభవం శ్రేష్టమని, సర్వోత్తమమని స్పష్టమవుతుంది. కాబట్టి ఆరంభ స్థితిలో వీటిని ఆశ్రయించినా వాటితోనే సంతృప్తి పొందక ఇంకా ఇంకా ఆత్మవిచారణ గావించి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్లే దిశగా చిత్తశుద్ధితో ముందుకెళ్ళి బ్రహ్మానుభూతిని, ఆత్మజ్ఞానాన్ని ప్రత్యక్ష ప్రమాణం గావించుకోవాలి.
ఈ అధ్యాయం ముగుస్తున్న కారణంగా ఒకసారి ఈ అక్షర పరబ్రహ్మ యోగాన్ని అవలోకిద్దాం. 7వ అధ్యాయం చిట్ట చివరి దశలోని జగద్గురువు చేసిన ప్రబోధంలో మెదిలిన సందేహాల్ని సంధిస్తూ 8వ అధ్యాయాన్ని ప్రారంభించుకున్నాం. 1-2 శ్లోకాల్లో బ్రహ్మమంటే ఏది, ఆధ్యాత్మం ఎట్టిది, కర్మమనగానేమి, అధిభూతమని చెప్తున్నది ఏది, అధిదైవమని దేన్ని అంటారు, అధియజ్ఞుడంటే ఎవరు, ఈ శరీరంలో అతడెలా ఉంటాడు, మరణకాలంలోనూ మనసును సంయమించిన వారికి నువ్వు ఎలా తెలుస్తున్నావు అనేటటువంటి బ్రహ్మ వివేచనంతో అక్షర పరబ్రహ్మ యోగంలోకి ప్రవేశించాం. 3వ శ్లోకంలో నాశరహితమైన తత్వం బ్రహ్మం, ప్రత్యగాత్మభావం, స్వీయభావం, స్వభావం ఆధ్యాత్మం అని ప్రాణికోటికి ఉత్పత్తిని కలుగజేసి యజ్ఞాది రూపమైన సర్వ సమర్పణతో చేసే త్యాగపూర్వమైన క్రియను కర్మ అంటారని చూశాం. పరమాత్మయందు లీనమైన సకల భూతాలను బహిర్గతం చేసి వాటి ఉత్పత్తి అభ్యుదయాలకు కారణమైనటువంటి యజ్ఞరూపమైన త్యాగమే కర్మ అని, అలాగే ఇంద్రియగమ్య ఆకారపు ముద్రనే కర్మ అంటారని తెలుసుకున్నాం. 4వ శ్లోకంలో నశించే పదార్థం అధిభూతమని, విరాట్ పురుషుడే అధిదైవతమని, ఈ దేహంలోని అధియజ్ఞాన్ని నేనే అని గ్రహించాం. ఇందులోనే పంచీకరణ విధానం అర్థం చేసుకుని స్థూల సూక్ష్మ భూతాంశాల వివరణను వివేచన చేసుకుని మనలోని పరాత్పరుణ్ణి, పరమాత్మను, అధియజ్ఞుణ్ణి దర్శించాం. మనలోని భేదభావమనే దీనత్వాన్ని తొలగించుకుని సమస్త దేహంలోనూ అధియజ్ఞుడైన పరమాత్మను దర్శించి సర్వప్రాణులందు సమభావం కలిగి ఉండి దైవంగా పరమాత్మగా విరాజిల్లాలని తెలుసుకున్నాం. 5వ శ్లోకంలో నిత్య జాగరూకతతో, తపస్సుతో, దక్షతతో, దీక్షతో జీవిత పర్యంతం సదా ధ్యానయోగంలో సుస్థిరమై ఉన్నప్పుడే మరణకాలంలో దేహాన్ని విడిచాక కూడా నా స్వరూపాన్నే, పరమాత్మ స్వరూపాన్నే పొందుతారని, ఈ విషయంలో సందేహం లేదని గ్రహించాం. 6వ శ్లోకంలో మనిషి ఏ ఏ భావాన్ని చింతిస్తూ దేహాన్ని విడుస్తారో ఆయా స్మరణ ద్వారా పొందిన సంస్కారం ఉండటం వల్ల ఆయా భావాన్నే రూపాన్నే పొందుతున్నారని చూశాం. భాగవతంలో జడభరతుని కథను, అతను మోక్షం పొందిన విధానాన్ని ఉదహరించుకున్నాం. అలాగే శరీరాన్ని విడిచేటప్పుడు నారాయణ, జనార్దన, మాధవ, ముకుంద అంటూ తన పిల్లల పేర్లను పిలుస్తూ అంగడిని తలస్తూ దేహాన్ని విడిచిన తీరును, మళ్లీ మళ్లీ పునర్జన్మకు కారణమవుతున్న వారి భావాన్ని ప్రత్యక్షంగా అనుభూతించాం. 7వ శ్లోకంలో అన్ని వేళలా నన్ను స్మరిస్తూ ఉండు, యుద్ధం చెయ్యి, మనసు బుద్ధి నాకు అర్పించు, నిస్సంశయంగా నన్నే చేరుతావు, సందేహం వద్దు, అంత్యకాలం అనేది ఎప్పుడైనా రావచ్చు కాబట్టి ఎల్లవేళలా దైవాన్ని మయ్యర్పిత మనోబుద్ధి కర్తవ్య కర్మాచరణతో సదా స్మరిస్తూనే ఉండాలని గ్రహించాం. 8వ శ్లోకంలో జ్ఞాని అభ్యాస యోగంతో ఇతర విషయాల వైపుకు వెళ్ళని చిత్తంతో పరమ దివ్య పురుషుని ధ్యానిస్తూ అతన్నే పొందుతాడని దీన్నే ధారణ అని చూశాం. 9వ శ్లోకంలో సర్వోన్నతమైన లక్షణాలుగా కవులందరికీ కవి అయిన కవీశ్వరుడు, సర్వజ్ఞుడు, అనాది స్వరూపుడు, జగన్నియామకుడు, పరమాణువు కంటే సూక్ష్మమైనవాడు, సర్వాధారుడు, అచింత్యరూపుడు, ఆదిత్యవర్ణుడు, ఆదిత్యరూపుడు, స్వయం ప్రకాశకుడు, తమస్సుకు మాయకు ప్రకృతికి ఆవల ఉన్నవాడు అంటూ పరమపద పరంధామాన్ని మోక్షధామాన్ని దర్శించాం. 10వ శ్లోకంలో మరణ సమయంలో చలించని మనస్సుతో, నిశ్చల భక్తితో, ధ్యానయోగ బలంతో భ్రూమధ్యంలో దృష్టిని నిలిపి ప్రాణశక్తిని జాగ్రత్తగా గమనిస్తూ ఆత్మతో యోగమైన వారు 9వ శ్లోకంలోని లక్షణాలున్న దివ్య పురుషుణ్ణి చేరుకుంటారని గ్రహించాం. 11వ శ్లోకంలో వేదవేత్తలు చెప్పే నాశితం లేనిదాన్ని, యత్నశీలురు జితేంద్రియులు ప్రవేశించాలనుకునే మోక్షధామాన్ని, జనులు దేన్ని అభిలషించి బ్రహ్మచర్య వ్రతాన్ని అనుష్ఠిస్తున్నారో అట్టి పరమాత్మ పరమపదాన్ని నీకు సంక్షేపంగా చెప్తాను విను అంటూ ప్రశ్నించే అవకాశం మనకు ఇవ్వకుండానే తమ ప్రబోధాన్ని కొనసాగించాడు జగద్గురువు. ఇక్కడే ఈ బ్రహ్మచర్యం వైవాహిక దాంపత్య జీవితానికి వ్యతిరేకం కాదని కూడా తెలుసుకున్నాం. 12వ శ్లోకంలో సర్వద్వారాలను నియమించి మనసును హృదయంలో ఆత్మతో సుస్థాపితం చేసి బ్రహ్మరంధ్రమందు ప్రాణవాయువును ఉంచి యోగధారణకు ప్రవృత్తులై అక్కడే ప్రాణవాయువును సుస్థిరంగా ఉంచి, దానికి కొనసాగింపుగా 13వ శ్లోకంలో అలా నిమగ్నమై బ్రహ్మానికి వాచకమైన ఓంకారం అనే ఏకాక్షరాన్ని, ప్రణవనాదాన్ని స్మరిస్తూ ఈశ్వరుణ్ణి ధ్యానించాలని చూశాం. అక్కడ ఈ ప్రక్రియలో ప్రాణవాయువు క్రమంగా బ్రహ్మరంధ్రానికి చేరుకుంటుంది. అలా సహస్రారంలోకి ప్రాణవాయువును తీసుకెళ్లినప్పుడు ధారణా బలంతో ప్రాణవాయువు బ్రహ్మాకాశంలో కలిసిపోయేటట్లు సుస్థిరంగా అచలంగా ఉంచాలని చూశాం. చివరకు స్మరణను కూడా వీడి, శబ్దాన్ని కూడా వీడి నిశ్శబ్దంలోకి చేరుకుని మూల బ్రహ్మంలో నిండిపోయి విశ్వమంతా వ్యాపింపజేసే ఓంకార ప్రణవనాదాన్ని ఆమూలాగ్రంగా దర్శించాం. 14వ శ్లోకంలో అనన్యచిత్తులై నన్ను గురించి నిరంతరం స్మరించే ధ్యాని నన్ను సులభంగా పొందుతాడని చూసి ఇక్కడే దృశ్య పదార్థాలపైకి పరుగులెత్తకుండా దృక్స్వరూపమైన పరమాత్మయందే లగ్నమై ఉండటమే అనన్యచేతః అని తెలుసుకున్నాం. ఇందులో మనుషుల్ని మూడు రకాల వారుగా విభజించి విశ్లేషించుకున్నాం. 15వ శ్లోకంలో సర్వోత్తమమైన మోక్షాన్ని పొందిన మహాత్ములు నన్ను పొందినవారై మరలా దుఃఖ నిలయమైన జన్మను తిరిగి ఎత్తరని గ్రహించాం. జన్మ ఉంది అనుకునేవారికే అది దుఃఖాలయం, కానీ జన్మ లేనిదేనని తెలుసుకున్న జ్ఞానుల జీవితం అద్వితీయంగా శోభిస్తుందని, అక్షర పరబ్రహ్మమై వెలుగొందుతుందని దర్శించాం. 16వ శ్లోకంలో బ్రహ్మలోకంతో సహా అన్ని లోకాలు కూడా తిరిగి తిరిగి జన్మకు కారణమవుతున్నవేనని నిర్ధారించుకున్నాం. 17వ శ్లోకంలో కాలం అంటే ఏంటో, అహోరాత్ర విధులు ఎవరో సవివరంగా సమగ్రంగా చూశాం. ఇందులో మానవుల కాలమానం, దేవతల కాలమానం, బ్రహ్మ కాలమానం ఇలా సమస్త కాల గణనను లెక్కించి కాలాతీతులే కాలజ్ఞానులు అని నిర్ధారించుకున్నాం. అహోరాత్రులు తెలిసిన వారు 1000 యుగాలు బ్రహ్మకు ఒక పగలు అని, అంతేకాలం రాత్రి అని తెలుసుకుంటారని చూశాం. 18వ శ్లోకంలో బ్రహ్మకు పగలు కాగానే అవ్యక్తం నుండి సమస్త ప్రాణులు పుడుతున్నాయి, బ్రహ్మకు రాత్రి కాగానే సమస్త ప్రాణులు అదే అవ్యక్తంలో లయమవుతున్నాయని చూశాం. 19వ శ్లోకంలో పూర్వకల్పంలోని ప్రాణి సమూహమే కర్మాధీనమై పరాధీనమై అస్వతంత్రంగా పుట్టి పుట్టి బ్రహ్మకు రాత్రి కాగానే తిరిగి లయమవుతుంది, తిరిగి మళ్ళీ బ్రహ్మదేవుని పగలు ఆరంభం కాగానే తిరిగి పుడుతోంది అని ప్రాణుల పరాధీన పుట్టుక లయలను చూశాం. 20వ శ్లోకంలో అవ్యక్త మూల ప్రకృతి కంటే పరమైన మరో అవ్యక్తం ఉందని, అదే సనాతనం పురాతనం, సర్వభూతాలు నశించిన తరువాత కూడా అది నశించదు అని మరో అవ్యయ అవ్యక్తమయ పరంధామాన్ని దర్శించాం. ఇక్కడే కనిపించే వ్యక్తం, కనిపించని అవ్యక్తమూల ప్రకృతి, వీటన్నింటికీ అతీతమైన విశ్వవ్యాపక అధిష్టాన అపురూప మరో అవ్యక్తం, ఈ మూడింటిని సమన్వయం చేసుకున్నాం.
21వ శ్లోకంలో జీవుల పరమగతి అయిన పరమాత్మను అవ్యక్త అక్షరుణ్ణి పొందినవారు తిరిగి జన్మకు రారు, ఆ పరంధామం నాదేనంటూ స్వయంగా తనకు తానుగా దర్శనమిచ్చాడు జగద్గురువు. 22వ శ్లోకంలో ప్రాణులన్నీ అతని యందే ఉన్నాయి, ఈ సమస్త ప్రపంచమంతా అతని చేతనే పరివ్యాప్తమై ఉంది, అట్టి పురుషోత్తముని పరంధామం అనన్య భక్తి చేతనే సాధ్యం అని పరమాత్మ స్వరూపాన్ని పొందే మార్గాన్ని, ఉపాయాన్ని ఇక్కడ చూశాం. ఇందులో ప్రతిపాదించిన సాధ్యం, సాధనం రెండింటినీ కూడా సూక్ష్మ దృష్టితో విశ్లేషించుకున్నాం. 23వ శ్లోకంలో ఏ కాలంలో శరీరాన్ని విడిచిన వారు తిరిగి జన్మను పొందరో, ఏ కాలంలో శరీరాన్ని విడిచిన వారు తిరిగి పునర్జన్మను పొందుతారో ఆయా కాల విశేషాలు చెప్తున్నాను అంటూ స్వయంగా జగద్గురువు చెప్పిన కాల విశేషాన్ని చూశాం. కాలగర్భంలో దాగి ఉన్న సమస్తాన్ని దర్శించాం. ఎవరు ఎలా జీవిస్తే దాన్ని బట్టే దేహవియోగానంతరం వారు వెళ్లే మార్గం, వారు పొందే గమ్యం నిర్దేశితమవుతుందని కూడా చూశాం. 24వ శ్లోకంలో అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం మార్గంలో జీవించిన వారు బ్రహ్మవిధులు. వారు బ్రహ్మంగానే ఉండటం వల్ల దేహం విడిచాక కూడా బ్రహ్మాన్నే పొందుతారని, తద్విరుద్ధంగా పొగ, చీకటి, కృష్ణపక్షం, దక్షిణాయనం మార్గంలో జీవించి దేహాన్ని విడిచిన వారు తిరిగి మళ్లీ పునర్జన్మను పొందుతారని 8.25లో చూశాం. ఈ రెండు శ్లోకాల్లో ఉత్తరాయణం, దక్షిణాయనం అనే శబ్దాలను సరైన పద్ధతిలో సరికొత్త భావాల్ని మనం గ్రహించాం. 26వ శ్లోకంలో జగత్తులో శుక్లాకృష్ణ మార్గాలు రెండూ జగత్తు ఉన్నంత వరకు ఉంటాయి. అయితే శుక్ల మార్గంలో వెళ్ళిన వారు పునర్జన్మను పొందరని నిర్ధారించుకున్నాం. 27వ శ్లోకంలో ఈ రెండు మార్గాలు వాటి వివరాలు తెలిసిన యోగులు ఎవ్వరూ ఇక మోహాన్ని చెందరు, కాబట్టి నీవు యోగయుక్తుడవు కా అని మనకు పిలుపునిచ్చాడు జగద్గురువు. ఇందులో మనుషుల్ని మహాత్ములు, ముముక్షువులు, సకామకర్ములు, లౌకికులు అని 4 రకాలుగా విభజించి విశ్లేషించుకున్నాం. 28వ శ్లోకంలో చక్కగా వేదాధ్యయనం చేసినందుకు, యజ్ఞాలు ఏ లోపాలు లేకుండా అనుష్ఠించినందుకు, తపస్సు బాగా చేసినందుకు, అనేక దానాలు చేసినందుకు శాస్త్రం ఏ పుణ్యఫలం చెప్పిందో ఆ సమస్త ఫల సమూహాన్ని మించిన ఫలం యోగి జ్ఞాని పొందుతున్నాడని వివరించుకున్నాం. ఇలా 7 ప్రశ్నలతో ఆరంభమైన ఈ అధ్యాయంలో అనేక అంశాలు చోటు చేసుకున్నాయి. ఆ 7 ప్రశ్నలకు జగద్గురువు ఇచ్చిన సమాధానాలు ఏడేడు లోకాలను కాదు కాదు సకల లోకాలను తలపించాయి. అక్షర పరబ్రహ్మంలో సమస్తము ఇమిడి ఉన్నట్లు ఈ అక్షర పరబ్రహ్మ యోగంలోనూ ఉత్తరాయణ దక్షిణాయన మార్గాలు, మానవుల దేవతల బ్రహ్మ కాలమానాలు, అంతకంటే అతీతమైన మరో అవ్యక్తం లాంటి అనేకానేక అంశాలతో ఈ అధ్యాయాన్ని ముగించిన పరమాత్మకు ఈ సందర్భంగా ప్రణమిల్లుతూ, వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఈ రెండు మార్గాలు తెలిసిన యోగి వేదయజ్ఞ తపోదానాలు ద్వారా పొందే ఫలాన్ని మించిన పుణ్యఫలాన్ని, సర్వోన్నత పరమ పదాన్ని పొందుతాడు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మ యోగో నామ అష్టమోధ్యాయః. ఈ విధంగా ఉపనిషత్తులు, బ్రహ్మ విద్య, యోగశాస్త్రం, శ్రీకృష్ణార్జున సంవాదము అయినటువంటి భగవద్గీతయందు అక్షర పరబ్రహ్మ యోగమనే 8వ అధ్యాయం ముగిసింది. భగవద్గీతామ తల్లికి ప్రణామాలు.
విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతమగోచరం పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణు శిష్య మహోత్తమః. సర్వం శ్రీ సద్గురార్పణం.